Voice of Values ప్రేక్షకులకు మీ సమస్యకి మా సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మీ సమస్యకి సమాధానాన్ని తెలియజేయడానికి ప్రముఖ హైకోర్టు న్యాయవాది T.K.Sridhar గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఈరోజు మనకు వచ్చినటువంటి ప్రశ్న, నాకు ఒక సమస్యకి పరిష్కారం తెలియక చాలా డిప్రెషన్లో ఉన్నాను. మీరే నాకు ఒక మంచి పరిష్కారం చూపండి. నాకు మ్యారేజ్ అయ్యి 20 ఇయర్స్ అయింది. నాకు ఒక పాప, తనకి 18 ఇయర్స్. నా husband గవర్నమెంట్ జాబ్ చేస్తాడు. అతను ఎప్పుడూ ఇంకొక అమ్మాయితో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఆమెకి ఇంకొక హౌస్, ఇల్లు చూసి కాపురం పెట్టాడు. నేను అడిగితే అక్కడ ఉంటాను, ఇంటికి రాను, నువ్వేమైనా చేసుకో అంటున్నాడు. ఆమె కూడా ఏఎన్ఎంగా జాబ్ చేస్తుంది. నేనేమో నా husband ని వదులుకో తలుచుకోవట్లేదు. ఇప్పుడు నేనేమి చేయాలి? నాకు అర్థం కావడం లేదు. మీరే పరిష్కారం చెప్పండి.
అమ్మ, మొదట ఈ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళి బయటికి రావాలి, ఫస్ట్ స్టెప్. ఇప్పుడు అతను చేసిన తప్పిదం ఎవరు చేశారు? భర్త చేస్తున్నారు.
ఎస్.
చట్ట ప్రకారం ఏంటి, అతడు అంటే లా రెస్ట్రెయిన్ చేయదు. ఒకవేళ అతను ఇల్లీగల్ రిలేషన్షిప్లో ఉన్నాడు అంటే, మొన్న ఒక సుప్రీంకోర్టు ఒక హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ లేడీ ఎవరైతే ఉన్నారో she also made held responsible. ఎందుకంటే తన వల్ల loss of affection for the wife and the child అయింది.
అవును.
సో అది ఇంకా లా ఇంకా అంటే మొత్తం ఫ్రక్టిఫై కాలేదు, అంటే కరెక్ట్ యాంగిల్లో రావట్లేదు. ఈమెకున్న సమస్యకి సివిల్ కాన్సిక్వెన్సెస్లో తీసుకోవాలి అంటే భర్త ఎక్కడున్నారో ఆమెతో ఉంటున్నారు అన్నారు కాబట్టి తను రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అనే సివిల్ రిలీఫ్కి వెళ్ళాలి. Matrimonial relief section 9 of the Hindu Marriage Act లోపల నా భర్త నాతోని ఉండాలి, రావాలి అని చెప్పాలి.
తిరిగి రావాలి, నాతోటి ఉండాలి అని.
ఇంకొక సమస్య ఏంటంటే, ఒక భార్య ఉన్నదనుకోండి, భార్య ఒకవేళ అక్రమ సంబంధంలో ఉంటే ఎవరైతే పరపురుషుడు ఉన్నాడో అతన్ని పార్టీ చేయొచ్చు లా ప్రకారం. కానీ ఇక్కడ స్త్రీని పార్టీ చేసే అధికారం ఫ్యామిలీ కోర్టుకి లేదు. ఎలా చేస్తావు? మ్యాట్రిమోనియల్లో ఆమె రాదు కాబట్టి అదొక సమస్య. సో ఈమె చేయాల్సింది ఏంటంటే restitution of conjugal rights relief అడుగుతూ రెండోది ఏం చేయొచ్చు అంటే, ఒకవేళ it amounts to cruelty also, criminal law లోపల ఈ అమ్మాయి వల్ల నేను సఫర్ అవుతున్నాను, వీళ్ళిద్దరు యొక్క కాన్స్పరసీ వల్ల వాళ్ళు మ్యారేజ్ అయినారు అని, మ్యారేజ్ అవుతుందని చెప్పట్లేదు, బట్ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న కంటిన్యూస్ లివింగ్ ఉన్నారనుకోండి, it amounts to marriage కింద అయితే 494 సెక్షన్ పెట్టి ఈమె కంప్లైంట్ ఉండాలి.
లేదు.
వితౌట్ అంటే ఈమె కంప్లైంట్ లేకుండా కోర్ట్ కెనాట్ టేక్ కాగ్నిజెన్స్. ఆ ఎవిడెన్స్ గ్యాదర్ చేసి వేయాలి. కానీ ఆమె మొదలే చెప్తున్నారు, నా భర్తను వదిలి నేను ఉండలేను అంటున్నారు.
నేను ఉండలేను. అవును.
సో ఉండలేను అన్నప్పుడు ఆరు ఉంటా అన్నప్పుడు లా ఎలా రిలీఫ్ ఇస్తుంది? ఇప్పుడు లీగల్ సమస్య వేరు, తాత్వికపరమైన సమాధానం చెప్పడం వేరు. మనం అడ్వైజ్ చేసేటప్పుడు కౌన్సిలింగ్ అనేది చట్టపరమైన కౌన్సిలింగ్ చేయగలుగుతాం, కానీ వాడి వ్యక్తిగత విషయాల్లో మనం కౌన్సిలింగ్ చేయలేం కదా. మనం ఎంతవరకు గైడ్ చేయగలుగుతాం? ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. అంటే ఈ రిస్క్ అంతా తీసుకోకుండా లేటెస్ట్గా 2023 లోపల మీడియేషన్ యాక్ట్ అని వచ్చింది. సో ప్రీ లిటిగేషన్ కింద వెళ్ళి వాళ్ళిద్దరికీ నోటీస్ పంపించి మీడియేషన్ చేయడానికి ఏమైనా స్కోప్ ఉందా చూడాలి. చూసినప్పుడు అతని లోపల అతనికి కోర్టు వారు కానీ ఆ ట్రైన్డ్ మీడియేటర్స్ కానీ, చూడమ్మా చూడు నాయన, నువ్వు ఇలాంటి కాన్సిక్వెన్సెస్ చేస్తే నీకు ఈ సమస్య వస్తుంది అని చెప్పేటట్టు ఉంటే అతని లోపల మార్పు రావాలి. రెండోది ఏం చేయొచ్చు అంటే గృహహింస చట్టం లోపల ఇన్వోక్ చేస్తూ, ఈ అమ్మాయి 18 సంవత్సరాలు అంటున్నారు, ఆ అమ్మాయికి
ఈ అమ్మాయి బిడ్డకి 18 సంవత్సరాలు.
అదే 18 సంవత్సరాలు పాపకి, వీరికి మరి అతను మెయింటెనెన్స్ ఇస్తున్నారా లేకపోతే అతను ఆ అమ్మాయితోనే వేరే లేడీతో ఉంటున్నారా అనేది క్వశ్చన్ కదా.
వ్యక్తితోనే
దాని is concept of she responsible for alienation of affection అనేది కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు లేటెస్ట్ లాలో. కాబట్టి ఆ దృష్టి లోపల మనం చూసినప్పుడు ఈమెకి రిలీఫ్ చెయ్యాలి అంటే గృహహింస చట్టం లోపల వెళ్ళి ఎమోషనల్గా నేను డిస్ట్రెస్కి లోన్ అవుతున్నాను because of his acts అని చెప్పి compensation under section 22 of DVC యాక్ట్లో అడగచ్చు. నా మెంటల్గా నేను డిస్టర్బ్ అయిపోయినా, and not giving her the pleasure of life అనేది కూడా ఒక గ్రౌండ్ కావచ్చు. ఫిజికల్ అండ్ ఎమోషనల్ హెరాస్మెంట్ కింద తీసుకొని, అంటే it's tough case, కానీ ప్రొవైడెడ్ ఈమె ఆ సిచ్యువేషన్కి రాగలగాలి కదా. If she is not interested to prosecute or to file a case, మనం ఏమి చెప్పినా లాభం లేదు.
అవును. face చేయడానికి అవును.
కాబట్టి మనం we should not provoke people to go for cases. ఒకవేళ సెటిల్మెంట్ అయిందనుకోండి, పెద్దల మధ్యలో కూర్చోబెట్టి సెటిల్మెంట్ ఒక సెకండ్ First best method. లేదు అనుకుంటే మీడియేషన్ యాక్ట్ కింద ఆ ఏరియా వాళ్ళు ఏ ప్రాంతం వారో మనకు తెలియదు, ఆ ప్రాంతం కోర్టుకి వెళ్ళి ఒక application for settlement pre mediation act వచ్చింది. ఇంతకుముందులాగా మీడియేషన్ వాజ్ not recognised, కానీ ఈ యాక్ట్ వల్ల mediation has become a important facet అనమాట లీగల్ డైమెన్షన్లో. మనం వెళ్ళి ఆ అమ్మాయి వెళ్ళి అక్కడ అడిగితే రిలీఫ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ అతను వినకపోతే సెకండ్ స్టెప్ లోపల గృహహింస, ఇంకో స్టెప్ లోపలేమో రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్. మళ్ళీ ఇక్కడ ఒక కాంట్రడిక్షన్ వస్తుంది. ఒక పక్కన గృహహింస వేస్తూ
వేస్తూ రెస్టిట్యూషన్ వేస్తే ఎలాగా?
వేస్తే ఏమవుతుందంటే మరి కరెక్ట్ రాంగ్, కానీ అక్కడ రాంగ్ చేసిన పార్టీ ఉన్నారు కాబట్టి రైట్ క్వశ్చన్ కదా నీకు అతనితో.
అవును.
కానీ ఇక్కడ జనరల్ ఇష్యూ కాదు అది, he staying with some other lady కాబట్టి దానివల్ల జరిగిన ఇమోషనల్ హెరాస్మెంట్. అతనేం కొట్టట్లేదు, తిట్టట్లేదు, అసలు రానంటున్నాడు, which is bad under law.
అవును.
కాబట్టి నీకు అక్కడ relief is only restitution of conjugal rights. Restitution of conjugal rights ఇంకొకటి, ఒక్కొక్కసారి ఆవేశంలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇలాంటి కేసెస్లో అతడు గవర్నమెంట్ సర్వెంట్, అమ్మాయి కూడా గవర్నమెంట్ సర్వెంట్, వీళ్ళిద్దరి మీద ఒకవేళ ఈ లేడీ ఒక స్టెప్ ముందరికి వెళ్ళి, అంటే అతను ఏమైనా చేసుకో అంటున్నారు కాబట్టి, అతను డబ్బు శాలరీ వస్తుంది కాబట్టి అతనికి ఒక రిలేషన్షిప్ పెట్టుకున్నాడనే లింక్ అవుతుంది కాబట్టి, ఒకవేళ డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోమని ఒకవేళ కంప్లైంట్ చేస్తే ఇదేరి మీ జాబ్కి అఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. అవును. జాబ్.
అయితే ఎక్కడైనా కూడా పర్సనల్ లైఫ్ని ఎవరైనా ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతారు? It should have an impact of an offence. Offence లాగా పడుతుంది అనుకుంటే అప్పుడు ఎవరైనా యాక్షన్ తీసుకుంటారు. లేదా రిలీఫ్ ఆఫ్ మెయింటెనెన్స్, అమ్మాయికి మెయింటెనెన్స్ అడిగి శాలరీని అటాచ్ చేసేయచ్చు. ఈవెన్ గృహహింస కోర్టులో కూడా ఇలా మొత్తం డబ్బంతా తీసుకుపోయి ఇల్లు అక్కడ కట్టారు అని చెప్పి మీకు ఎవిడెన్స్ ఉండాలి కదా. హౌసింగ్ లోన్ తీసుకున్నారా లేకపోతే వేరే లోన్స్ తీసుకున్నారా, డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఒక ఆడపిల్లకి పెళ్లి కావాల్సిన వయసులో ఉన్న ఆడపిల్ల పరిస్థితి ఏంటి, ఇవన్నీ కోర్టు దృష్టి. It's a human issue. Definitely డిప్రెషన్కి వెళ్తారు, వాళ్ళ దగ్గర డబ్బు కూడా ఉన్నట్టు లేదు. కాబట్టి ఇవన్నీ ఇష్యూస్ని దృష్టిలో పెట్టుకొని an action should be done. వీటికన్నిటికంటే కూడా బెటర్ పెద్దల మధ్యలో ఒక డిస్కషన్ చేసుకొని ఒక సెటిల్మెంట్ చేసుకొని ఆ లేడీతోను కూడా విడిపోయారనుకోండి, ఆమె ఏమన్నా మళ్ళీ కేసులు పెట్టే ఛాన్స్ ఉందా, we don't know. కాబట్టి ఇవన్నీ కాంప్లెక్స్ సిచ్యువేషన్స్ అవుతుంది. But there should be a legal initiation of process. లేకపోతే ఇంకో 10 ఏళ్ళు రిటైర్ అవుతాడు, రిటైర్మెంట్ డెజర్షన్ అనేది ఉండదు, లీగల్ డెజర్షన్ కిందకు రాదు అది.
డెజర్షన్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది.
ఎందుకంటే నోయింగ్లీ వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు కదా, ఈమెం డెజర్ట్ కాలేదు కదా,
ఈమెని ఆయన చాలా కాలంగానే కలవకపోతే ఆయన డెజర్షన్ గ్రౌండ్లోని divorce కి
ఆయన ఎట్లా చేస్తాడు ఆయన? Is at fault కదా, ఈమెం ఫాల్ట్లో లేదు కదా. ఈమె ఫాల్ట్లో ఉంటే డెజర్షన్ టు the knowledge, అంటే ఉండి తెలిసి రాకపోవడం డెజర్షన్ అవుతుంది. అంతేగాని తెలిసి ఉండి ఆయన చేసిన తప్పిదానికి డెజర్షన్ కింద ప్లీడ్ చేయడానికి ఉండదు. ఇన్ఫ్యాక్ట్ అతడు క్రుయాలిటీలో పడుతున్నాడు, అతను హింసలో పడుతున్నాడు, గృహహింసలో పడుతున్నాడు. అండ్ ఇప్పుడు ఒకవేళ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం, వేరే కోర్ట్స్ ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారము కంటిన్యూస్ లివింగ్ రిలేషన్షిప్ ఉందనుకోండి, సెకండ్ మ్యారేజ్ని ప్రిజ్యూమ్ చేసుకోవాలా అనుకున్నారనుకోండి, then he will fall under bigamy. Bigamy అయితే he will lose his job. కాబట్టి he should be prevailed. అంటే అతనికి ఎవరన్నా కామన్ సెన్స్ కల్లా చెప్పాలి, ఆవేశంలో ఏదో చేసే విషయం కాదు ఇది. దాని యొక్క impact will be very serious on everybody. అతనికి లాసు, వీళ్ళకి లాసు, అమ్మాయికి లాసు, ఇంకొక ఎవరైతే స్త్రీ, మరి అది కూడా మనకి క్లారిఫై కాలేదు whether that lady is married or unmarried.
మూడో వ్యక్తి.
ఒకవేళ ఆ అమ్మాయి మన ఈయన మీద కేసు పెట్టింది అనుకోండి, అంటే prolonged under the impact of, అంటే ఒక misleading that I'm going to marry అని చెప్పారనుకోండి, అది కూడా నిలబడదు.
అవును.
ఎందుకంటే she knows that is already married. So married అయిన భర్తతోని ఆమె నేను లివింగ్ రిలేషన్షిప్ చేస్తా అనేది ఆమె కాన్స్టిట్యూషనల్ రాజ్యాంగపరమైన హక్కు కాదు. That is called alienation of affection. Recent judgement ఆ పాయింట్ మీద చాలా స్పష్టంగా డిసైడ్ చేసింది కోర్ట్స్. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి, లాయర్స్ కూడా అప్డేట్ కావాలి. వాళ్ళకి రిలీఫ్ వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక సైకలాజికల్ బెనిఫిట్ ఇవ్వాలి. ఇది ఒక హ్యూమన్ ఇష్యూ కాబట్టి మనం ఆన్సర్ చేస్తున్నాం. So let her take these issues or at least legal notice అనే ప్రాసెస్ అన్నా బిగిన్ చేయమనండి డిప్రెషన్లో ఉండే బదులు.
ఇష్యూ.
సో ఇది నా సజెషన్.
సార్, రెండో ప్రశ్న. నా చిన్నప్పుడే మా పేరెంట్స్ చనిపోయారు. మా నానమ్మ తాత వాళ్ళతో ఉన్నాం. మా నాన్నకు వచ్చే ల్యాండ్ కొంచెం అమ్మి నాకు మ్యారేజ్ చేశారు. మా నాన్నకు వచ్చే ఆస్తి అందరూ పంచుకున్నప్పుడు ఇస్తామని చెప్పారు. ఇప్పటికి 10 ఇయర్స్ అవుతుంది, ఇవ్వట్లేదు. నేను అడిగి వెయిట్ చేస్తూనే ఉన్నా, బట్ నో యూజ్. నేను ఒక లాయర్ని కలిసా. ఆమె డిపాజిట్ కట్టాలి అంటున్నారు ల్యాండ్ని బట్టి. ల్యాండ్ని బట్టి అమౌంట్ అట మేడం. నేను మనీ అంత కట్టే సిచ్యువేషన్లో లేను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. Please give me suggestion. మాకు తెలియకుండా ఒక దగ్గర ల్యాండ్ అమ్ముకున్నారు.
దీంట్లోపల మూడు డైమెన్షన్స్ మనం తెలుసుకోవాలి. మొదలది వంశపారంపర్యమైన ఆస్తి లేకపోతే స్వీయ ఆర్జితమా.
స్వీయ ఆర్జిత.
వాళ్ళ నాన్నగారి ఆస్తి అంటే వచ్చే భాగంలో నుంచి కొంత ల్యాండ్ అమ్మి ఈ అమ్మాయికి పెళ్లి చేశారు అంటున్నారు. కాబట్టి వారు మిగతా వాళ్ళందరూ కూడా పొత్తులో ఉన్నట్టుంది. కాబట్టి తర్వాత మేము ఆస్తిని ఇస్తాము అని చెప్పినట్టున్నారు. కాబట్టి ఆ రెండు జరగలేదు, ఇంకో ల్యాండ్ అమ్మినారు. కాబట్టి ఇప్పుడు తిను ఏం చేయాలి? ఒకవేళ అది వంశపారంపర్యమైన ఆస్తి అయితే she can go for suit for partition. Partition suit దాఖలు చేయవచ్చు.
దానికి ఆ సూట్ వేసే ముందరనే ఒక నోటీస్ కూడా ఇచ్చి ఈ విషయాలను చెప్తూ నా ఉన్న ఆస్తిని ఇవ్వాలని చెప్పచ్చు. ఒకవేళ వాళ్ళ తండ్రి గారి స్వయార్జితం అయితే ఈమెది కదా హక్కు, కాబట్టి ఈమె రికవరీ ఆఫ్ పొజిషన్ అడగవచ్చు. ఇప్పుడు వాళ్ళు అమ్మారు అంటున్నారు. రెండో మూడో ప్రశ్న ఏమంటున్నారంటే మేము స్టాంప్ డ్యూటీ కట్టుకోలేము అంటున్నారు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే కోర్టు ఫీ మాత్రం మ్యాండేటరీ, అది తప్పించుకోలేము. అయితే ఏ స్టేజ్లో కట్టాలి కోర్టు ఫీ? పార్టిషన్ సూట్కి డిక్లరేషన్ ఉన్నంత స్టాంప్ డ్యూటీ కట్టాల్సిన అవసరం ఉండదు ఈ కేసులో. పార్టిషన్కి ఒక అమౌంట్ కట్టి సూట్ అయితే వేసి ఇంజంక్షన్కి వాళ్ళని not to sell, ఎందుకంటే ఇంతకుముందు ప్రాపర్టీ అమ్మారు కాబట్టి అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి అమ్మిన డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి మా వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తిని వీళ్ళు అమ్ముతున్నారని వాళ్ళ మీద ఇంజంక్షన్ తీసుకోవాలి.
అమ్మేసుకుంటున్నారు.
Not to sell or not to alienate and not to change. అంటే ఈ మొత్తము ఈ షెడ్యూల్ ప్రాపర్టీ ఏదైతే ఉందో వాటి యొక్క ఇది మార్చకూడదు, నమూనా కానీ ఏది కూడా మార్చకూడదు, ఆ బౌండరీస్ మార్చకూడదు, అమ్మకూడదు, ఎవరికి రెంట్కి ఇవ్వకూడదు. అలాంటి ఒక ఆర్డర్ తీసుకోవాలి కోర్టు నుంచి. ఒకవేళ తీసుకోపోతే ఏమైతే వాళ్ళు అమ్మారనుకోండి, మళ్ళీ కొత్తోడు వస్తాడు, నేను బోనఫైడ్ పర్చేసర్ అంటాడు.
అవును, పర్చేసర్ అంటాడు.
Caveat emptor, doctrine of caveat emptor అంటే let the buyer be beware. కానీ వాళ్ళు చూసుకోకుండా అక్కడ ఉన్న ప్రొసీడింగ్స్లో ఏదైనా తప్పిదం చేస్తే అది సెటసైడ్ చేయడానికి you have to challenge that sale deed. Sale deed challenge చేయాలంటే వాళ్ళు రిటర్న్ స్టేట్మెంట్ వేయడానికి 90 రోజులు, తర్వాత మళ్ళీ ఎవిడెన్సు, వీళ్ళకి రైట్ ఉందా వాళ్ళకి రైట్ ఉందా, they will be falling under a very great risk and litigation. వాళ్ళకి అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్లో ఏం చెప్తుంది, person should have right to transfer. కానీ వేరేలో కూడా హక్కు ఉన్నప్పుడు వాళ్ళకి ఉండకపోవచ్చు, కానీ unless it is set aside by the proper court ఆ డాక్యుమెంట్ అయితే ఉంటుంది కదా. ఒకవేళ పొజిషన్లు పెట్టారనుకోండి, పొజిషన్లో పెట్టినప్పుడు నువ్వు సూట్ ఫర్ ఎవిక్షన్ కూడా అడగాలి, లేదా వాళ్ళు రాంగ్ఫుల్గా యూజ్ చేసుకుంటే బీనే ప్రాఫిట్స్ అడగాలి. ఇంత కాంప్లికేట్ అయ్యి స్టాంప్ డ్యూటీ పెరుగుకుంటూ పోతుంది. సో ఫస్ట్ స్టేజెస్ లోపల let them file a suit for partition and seek injunction. కానీ ఒకవేళ పార్టిషన్ ఇచ్చారు అనుకోండి, ఇస్తే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు వచ్చిన దాని వాల్యూ బట్టి స్టాంప్ డ్యూటీ కట్టాల్సి వస్తుంది డిగ్రీ వచ్చిన అయిపోయాక.
అయిపోయాక.
రెండోది, వీళ్ళందరూ కూడా పార్టీషన్ వేసుకున్నారు, లోక్ అదాలత్ రెఫర్ సెటిల్ అయితే కోర్టు ఫీ కట్టింది కూడా రిటర్న్ ఇచ్చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి అదొక ఛాన్స్ తీసుకోవాలి వాళ్ళు, ఆ ఛాన్స్ తీసుకోవాలి. మూడోది సెటిల్మెంట్ are mediation. ఇది చేసి మాకు రావాల్సిన ఆస్తి, మా పరిస్థితి ఇట్లుంది, మా ఆస్తి రిలీజ్ చేయండి అని అడగాలి. నోటీస్తో ఇస్తే వాళ్ళు రిప్లై ఏమిస్తారో చూసి వాళ్ళు ఇచ్చే రిప్లై బట్టి నువ్వు సూట్ వేసుకోవాలి. కాబట్టి కోర్ట్ ఎక్స్పెన్సెస్ అనేది లాయర్ గారు అక్కడ ఉన్న విషయం చెప్పారు ఆమెకి.
Stamp duty.
Stamp duty కట్టుకోవాలి. కట్టుకుంటే పార్టిషన్ సూట్కి మరి డిక్లరేషన్కి కట్టాల్సినంత స్టాంప్ డ్యూటీ ఉండకపోవచ్చు. మనం కాన్సిక్వెన్షియల్ రిలీఫ్ ఆఫ్ ఇంజంక్షన్ అడుగుతున్నాం, పార్టిషన్ అడిగినాం కాబట్టి ఫస్ట్ స్టేజెస్లో తీసుకోరు కోర్టు, వెరీ నామినల్ ఫీ ఉంటుంది. తర్వాత మాత్రం పార్టిషన్ అయినాక, మీట్స్ అండ్ బౌండ్స్ అయినాక మాత్రం తీసుకుంటారు. అంతవరకు వారు చేస్తే సరిపోతుంది.
Thank you sir. అది ఈరోజు మీ సమస్యకి మా సమాధానం కార్యక్రమం. మళ్ళీ శుక్రవారం 6ంటికి ఇంకొక 2 సమస్యలతో మీ ముందుంటాం. మీకు ఏవైనా న్యాయపరమైనటువంటి సమస్యలు ఉంటే కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. న్యాయ నిపుణులచే వాటికి సమాధానాలని తెలియజేయడానికి ప్రయత్నిస్తాం. Voice Of Values YouTube ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉండుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియోని షేర్ చేసి వారికి న్యాయపరమైనటువంటి అవగాహనని కలిగించండి. Thank you.